ఈరోజు మూడవ వార్షికోత్సవం జరుపుకుంటున్న బ్లూ ఇండియా పార్టీ నాయకులందరికీ కూడా జైభీములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రసాద్ గారు, భూపాల్ గారు, నారగోని గారు, సూర్యనారాయణ గారు, మిగిలిన మిత్రులందరికీ కూడా జైభీం తెలియజేస్తూ, ఇది ఒక పొలిటికల్ పార్టీ కాబట్టి నా ఉద్దేశంలో కాన్షీరామ్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. కాన్షీరామ్ గారు పేరు చెప్పంగానే మనకు గుర్తొచ్చేది ఇక్కడ నారగోని గారు. ఓకే, అక్కడ కాన్షీరామ్ గారు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పార్టీ పెట్టినప్పుడు ఆ నిర్మాతల్లో నారగోని గారు ఒకరు. నేను కూడా కాన్షీరామ్ గారితో నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి టూ థౌజండ్ సిక్స్ దాకా నేను ఆయన్ని అనుచరుడుగా ఉన్నాను. టూ థౌజండ్ సిక్స్ ఆయన చనిపోయినాడు కదా, ఆయన బర్త్డే మార్చి ఫిఫ్టీన్త్ ఢిల్లీలో జరిగింది. దానికి కూడా నేను అటెండ్ అయ్యాను, లాస్ట్ బర్త్డే. ఆ తర్వాత ఆ నైన్త్ అక్టోబర్ నైన్త్కి ఆయన చనిపోవడం జరిగింది. సో మనము ఆయన కానీ స్ఫూర్తిగా తీసుకున్నట్టయితే ఈ రాష్ట్రానికి మనము పాలకులు కావచ్చు. ఆయన స్ఫూర్తిగా తీసుకొని లక్కే రాజారావు గారు టూ థౌజండ్ ఫోర్లో ఎమ్మెల్యే అయినాడు. ఆయన టీచర్గా ఉండి రాజీనామా చేశాడు. అదొక ఎగ్జాంపుల్. మరి మనం కూడా అన్నీ వదిలిపెట్టి రాజకీయాలు చేయాలి. నారగోని గారు చప్పట కొట్టండి, రా ఆయన రాజీనామా చేసి ఒక డిగ్రీ కాలేజీ లెక్చరర్గా ఆయన రాజీనామా చేశాడు. మరి ఎంతమంది చేయగలుగుతారు? మన వృత్తులన్నీ వదులుకొని మనం రాజకీయమే వృత్తిగా స్వీకరించాలి, స్వీకరించాలి అంతే. That's all, no compromise. Full time చేస్తే రిజల్ట్ వస్తుంది. లక్కే రాజారావు ముందు ఆయన సర్పంచ్లు గెలిపించాడు, తర్వాత ఎంపీటీసీలు గెలిపించాడు, జడ్పీటీసీలు గెలిపించాడు, తర్వాత టూ థౌజండ్ ఫోర్లో ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యాడు. ఆయన గెలుస్తున్నాడని తెలిసి నేను కొంతమంది మిత్రులమి ఆయనకు లక్ష రూపాయలు డొనేట్ చేశాం. ఆయన మాకు తెలియదు ఎవరో, అడవి నుంచి అసెంబ్లీకి ఏనుగులు తీసుకుపోతున్నాడని ఆయనకి మేము ఇచ్చి ప్రచారం చేసి వచ్చాం. ఐదేళ్ళు వన్ డబల్ ఫైవ్లో నేనే ఇన్ఛార్జిగా ఉన్నా. కమిట్మెంట్ అనేది ఉంటే ప్రజలు మనల్ని అంగీకరిస్తారు. మీరు అనొచ్చు, ఇప్పుడు పాలకుల్లో కమిట్మెంట్ ఉందా అంటే మోసం చేయటంలో కమిట్మెంట్ ఉంది. వాళ్ళు నమ్మించగలుగుతున్నారు, మనం నమ్మించలేకపోతున్నాం. అరవింద్ కేజ్రీవాల్ నమ్మించగలిగాడు, కాన్షీరామ్ నమ్మించగలిగాడు. కాబట్టే ఆ కాన్ఫిడెన్స్ అనేది, కమిట్మెంట్ అనేది మనకి ఉండాలి లీడర్లు అనే వాళ్ళకి. కాన్షీరామ్ లక్ష్యం ఏంటంటే అమ్ముడు పోయే సమాజాన్ని అమ్ముడు పోని సమాజంగా తయారు చేయటమే నా లక్ష్యం అన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టాడు. మనం అమ్ముడు పోతూ అగ్రకులాలను ఎందుకు అంటాం? అమ్ముడు పోయేది మనమే కదా. ఎవడైనా కూడా రాజకీయ వ్యాపారం అయినప్పుడు వాడు కొనుక్కోవడానికి రెడీగా ఉన్నాడు. నువ్వు అమ్ముడు పోవడానికి నేను అమ్ముడు పోయే వస్తువును కాదు, నేను పశువులు కాదు, లేకపోతే ఇంకేదో కాదు, సెల్ ఫోన్ కాదు అమ్ముడు అమ్మ కొనుక్కోవడానికని మనుషుల్లో చైతన్యం రావాలి. వాడిచ్చే వెయ్యి రూపాయలు లేదా రెండు వేలు ఎన్ని రోజులు వస్తాయి? ఒక్క రోజులు అయిపోతాయి. కానీ బానిస మనస్తత్వం, ఎవడో ఇస్తే చేస్తామని. అందుకే మనము రాబోయే రోజుల్లో ఈ దేశానికి పాలకులు కావాలి, కనీసం రాష్ట్రానికి పాలకులు కావాలి. దేశం అనేది పెద్ద విషయం కాబట్టి అని ఒక గోల్ పెట్టుకొని పనిచేసినట్టయితే అవుతుంది. అది ఎక్కడి నుంచి స్టార్ట్ కావాలి? మీకు చెప్తున్నా, నిజంగా ఉంటే ఒక గ్రామం నుంచి, మండలం నుంచి, కాన్స్టిట్యున్సీ నుంచి జిల్లాకి అట్లా అట్లా పెరిగిపోవాలి. ఓకే, సో అది రియలిస్టిక్ గోల్గా ఉండాలి. మనం గోల్ పెట్టుకున్నప్పుడు భ్రమల్లో ఉన్న కాన్ఫిడెన్స్ ఉండాలి మనకి, ఆ కమిట్మెంట్ ఉండాలి మనకి, ఆ క్లారిటీ ఉండాలి మనకి, విజన్ ఉండాలి మనకి. What is the vision? Five years తర్వాత బ్లూ ఇండియా పార్టీ ఎట్లా ఉండాలి మనం? లేకుండా అగ్రకులాలకు తెలుసు, మన పిచ్చోళ్ళు, పిచ్చోళ్ళ కంపెనీలు, ప్రతి ఒక్కడు జాతీయ అధ్యక్షుడు. ఆ మధ్య ఒకడు వచ్చాడు నా దగ్గరికి, జాతీయ అధ్యక్షుడు అన్నాడు, నేను రెండు రాష్ట్రాల్లో అన్ని మండలాలు తిరిగాను. అడిగాను, మీకు కరీంనగర్లో ఎవరు ఉన్నారంటే ఎవరు లేరు అన్నాడు. మరి అనంతపూర్లో ఎవడున్నాడంటే ఎవడు లేడు అన్నాడు. శ్రీకాకుళంలో ఎవరున్నాడంటే ఎవడు లేడు అన్నాడు. ఆదిలాబాద్లో ఎవడు ఎవడు లేడు. మరి జాతీయ జాతీయ అధ్యక్షుడు నువ్వెట్లయినావు అన్నా నేను. నీకు తెలియదు ఏముంది సార్ అన్నాడు. నాకేం తెలుసు? మీకు ఒక సంగతి తెలుసు తెలుసు. కాన్షీరామ్ గారు లాస్ట్ ఇండోర్ మీటింగ్కి నేను అటెండ్ అయినా ఇక్కడ మదీనా ఎడ్యుకేషన్ సెంటర్లో. అట్లనే లాస్ట్ పబ్లిక్ మీటింగ్ కూడా ఎన్టీఆర్ స్టేడియంలో జరిగింది, దానికి అటెండ్ అయినా. ఆయన లాస్ట్ బర్త్డే కూడా అటెండ్ అయినా. టూ థౌజండ్ సిక్స్లో ఢిల్లీలో అటెండ్ అయినా. ఒక సందర్భంలో లాస్ట్ ఇండోర్ మీటింగ్లో ఇక్కడ జరిగినప్పుడు, ఇక్కడ ఆ మదీనా ఎడ్యుకేషన్ సెంటర్లో జరిగినప్పుడు ఒక ఇద్దరు వ్యక్తుల్ని ఆయన కొట్టబోయాడు అనుకోండి.
కొడతాడు కాన్షీరామ్ కోపం వస్తే. అయితే ఒకడు పోయి నేను సార్ ఈయన సో అండ్ సో పర్సనల్ చెప్పడం బాగుండదు కానీ ఈయన స్టేట్ లీడర్ అని చెప్తున్నాడు సార్ అని చెప్పాడు. అరే నేనే ఇప్పుడు నేషనల్ లీడర్ అని చెప్పుకోలేదు, నీకేం స్టేట్ లీడర్లు ఉన్నారు, నీకు ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? లేదు సార్. ఎంపీలు ఎంతమంది ఉన్నారు? లేదు సార్. మరి స్టేట్ లీడర్ ఎట్లా అయినారు నువ్వు అని ఆ క్లారిటీ కాన్షీరామ్ గారికి ఉంది. సో మనము జీరో నుంచి స్టార్ట్ చేసి విజన్ పెట్టుకోవాలి. వచ్చే నష్టం ఏం లేదు. మూడు వేల సంవత్సరాల నుంచి మనము అజ్ఞానంలో పేదరికంలో ఉన్నాం. మరి పోనీ ఇంకొక ఇరవై ఐదేళ్ళు కానీ అప్పుడైనా కూడా ప్రాబ్లం సాల్వ్ కావాలి కదా. ఇట్లా మీరు రియలిస్టిక్ గోల్స్ పెట్టుకొని చేయగలిగితే తప్పనిసరిగా మనము లక్ష్యాన్ని చేరుకుంటాం. లక్ష్యం అనేది అసంభవం, ఇంపాసిబుల్ ఏం కాదు. ఎంత నీకు గట్టిగా నువ్వు నమ్ముతున్నావు ఫస్ట్, అసలు గట్టిగా నువ్వు నమ్మితే దానికి తగ్గ యాక్షన్ ప్లాన్ తయారవుతుంది, దానికి తగ్గ కార్యాచరణ స్టార్ట్ అవుతుంది. అట్లా లేకుండా ఏదో ఉన్నాం కదా అని అనుకుంటా ఉంటే ఇంకా కాలాలు గడుస్తూ ఉంటాయి. ఒట్టి ఏదో మేము ఇంతమంది ఉన్నాము, ఇంత పర్సెంట్ ఉందో అనుకుంటారు. కానీ ఆ పర్సెంటేజ్ ఓట్లు మనం అనుకున్నారా? బీసీలు యాభై రెండు శాతం అంటున్నాం, ఎస్సీలు పదహారు శాతం అంటున్నాం, ఎస్టీలు సెవెన్ పర్సెంట్. ఐదు పర్సెంట్ మనకు కానీ ఓట్ బ్యాంక్ ఉంటే ఈ ప్రభుత్వాలు భయపడతాయి. ఐదు పర్సెంట్ ఉంటే చాలు. కాన్షీరామ్ మూడు చెప్పేవాడు, త్రీ స్టేజెస్. ఒకటి, మనం పోటీ చేసినప్పుడు ఓడిపోతాం అంటాడు. రెండు, ఐదేళ్ల తర్వాత పోటీ చేసినప్పుడు ఓడిపోయేవాడు గెలుస్తాడు, గెలిచేవాడు ఓడిపోతాడు, మనం డిసైడ్ చేస్తామంటాడు. మూడవది మనమే గెలుస్తామంటాడు ఆయన. పాడేరు మీకు ఎగ్జాంపుల్ కదా, పాడేరు ఎగ్జాంపుల్ కదా. ఆయన నైన్టీ ఫోర్లో ఓడిపోయాడు, నైన్టీ నైన్లో సెకండ్ ప్లేస్లో వచ్చాడు, టూ థౌజండ్ ఫోర్లో గెలిచాడు. ఇంతకన్నా ఏం కావాలి? ఏమి ఎక్స్పెరిమెంట్లు కావాలి? ఏం ప్రయోగాలు కావాలి? మన బ్రెయిన్ ఉపయోగించాల్సిన అవసరం లేదు. కాన్షీరామ్ అనేవాడు నాకు తెలుగు కళ్ళవాడు వద్దు, నేను చెప్పిన పని చేసేవాడు కావాలనేవాడు. నమ్మాలి, నాయకుడిని నమ్మాలి. నాయకుడిని నమ్మి చేసేయగలిగితే రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మీ బ్రో ఇండియా పార్టీ ఒక ఎమ్మెల్యే అయినా క్రియేట్ చేస్తారని నేను భావిస్తూ క్లారిటీ తోటి, కమిట్మెంట్ తోటి పనిచేసి రాబోయే రోజుల్లో అసెంబ్లీకి ప్రవేశించాలని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.